నమస్తే, నేను Santosh. Welcome to real story. మంచి భర్త, ఉద్యోగం, ముత్యం లాంటి పాప, సాఫీగా సాగిపోయే సంసారం. ఒక సగటు ఇల్లాలికి ఇంతకంటే ఏం కావాలి? కానీ ఆ భార్య అంతకు మించి ఇంకేదో కావాలనుకుంది. లైఫ్లో కిక్కు కోసం ఎక్స్ట్రా డోస్తో దారి తప్పింది. డ్రగ్స్ పిచ్చితో భర్తపైనే డెడ్లీ స్కెచ్ వేసింది. నిన్ను మించిన అందగత్తె భూమి మీద పుట్టలేదు, పుట్టబోదన్న ప్రియుడి పొగడ్తలకు పొంగిపోయి కట్టుకున్న వాణ్ణి కాటికి సాగనంపింది. కానీ అందుకు ఆమె ఆమె ప్రియుడు వేసిన sketch, Himachal Pradesh tour plan, మధ్యలో డ్రమ్ము సిమెంట్ ప్రణాళిక అచ్చం సినిమాను తలపించింది. Meerut లో ఓ ఇల్లాలికి సోకిన మాయరోగం మొత్తం కుటుంబాన్ని చిన్నాభిన్నం ఎలా చేసిందో ఇవాల్టి రియల్ స్టోరీలో చూద్దాం. ఆమెకు ఓ కల ఉండేది. ఐఏఎస్, ఐపీఎస్ లాంటివి కాకుండా తన అందానికి తగ్గట్టు ఐశ్వర్యరాయ్లా బాలీవుడ్ను ఏలకపోతానా అని పగటి కలలు కనేది. ఎప్పుడో ఒకసారి మందు తాగి తెగ ఆలోచించేది. ఆ మందు కూడా గంజాయి పీల్చినప్పుడే పుచ్చుకుంటుంది. అలాగని ఎప్పుడంటే అప్పుడు గంజాయి పీల్చదు, కేవలం డ్రగ్స్ తీసుకున్నప్పుడే. ఇంత మంచి అలవాట్లు, కట్టుబాట్లు, పగటి కలలు కనే ఆ ఇల్లాలికి దారిన పోయే దానయ్య ఒకడు తగిలాడు. ఇద్దరు కలిసి మార్కెట్లో ఒక డ్రమ్ సిమెంట్ కొన్నారు. మరి వాడితో ఏం చేశారు?
కొన్ని విషయాలు ఊహకు అందవు, కొన్ని ఘటనలు ఆలోచనలకు చిక్కవు. కథలు కథలుగా వినిపిస్తున్నా అదంతా కథేనన్న భ్రమ ఆవహిస్తుందే కాని నిజం మేల్కొలుపు గుండె వేగాన్ని లక్ష మైళ్ల వేగం పెంచుతుంది. భర్త, పిల్లలు, నాలుగు గోడల మధ్య ఇల్లే ప్రపంచంగా బతికే ఇల్లాలి బుర్రలో ఇంత ఘోరమైన పన్నాగాలు ఉంటాయన్న కోట్ల సందేహాలు తికమక పెడతాయి. ఖండాంతరాలు దాటి వెళ్లిన భర్త రాక కోసం ప్రతిక్షణం ఎదురుచూసే భార్యామణులున్న సమాజంలో ఎప్పుడు చంపాలి, ఖండ ఖండాలుగా ఎలా చంపాలని ప్రతిక్షణం ఆలోచించే శాడిస్ట్ వైఫ్లు కూడా ఉంటారా అని మనల్ని మనమే గిల్లి చూసుకుంటాం. కానీ కొందరు భార్యామణులు వెలగబెట్టిన ఘోరాలను చూస్తే అవునా, నిజమేనా అని అనిపిస్తుంది. చక్కని భర్త, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, పిల్లలున్నా ఈమెకేం పాడురోగమని తిట్టుకుంటారు. చేతికి దొరికితే కొట్టాలనుకుంటారు. అదిగో అలాంటి బలిదేవతే ఈ భార్యామణి. కోర్టు ప్రాంగణంలో లాయర్లు, జనం ఆమెతో పాటు మరొకరిపై ఆగ్రహంతో దాడి చేశారు. ఇద్దరి ముఖాన్ని కప్పేసి పోలీసులు తీసుకెళ్తున్నారు. తన కూతురుకు బతికే హక్కు లేదు, మరణశిక్ష విధించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. తన కుమారుణ్ణి పొట్టన పెట్టుకుందని కోడలికి శాపనార్థాలు పెడుతోంది అత్త. మొత్తం Meerut పట్టణమంతా ఈ లేడీని శాపనార్థాలు పెడుతున్నారు. ఎందుకింతగా తెగించిందని మండిపడుతున్నారు. మహిళగా చెడపుట్టిందని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేస్తున్నారు. ఒక సాధారణ గృహిణిలో ఇంతటి బీభత్స భయానక ఆలోచనలు ఎలా వచ్చాయని రగిలిపోతున్నారు. చేతికి దొరికితే చంపెయ్యాలని Meerut మహిళా లోకమంతా కుతకుత ఉడికిపోతోంది. కేవలం Meerut పట్టణమే కాదు, దేశమంతా ఈ లేడీ పైశాచికత్వాన్ని చూసి వామ్మో అంటోంది. దేశం మొత్తం ఈ మహిళపై ఎందుకింతగా రగిలిపోతోంది? ఇలాంటి వారిని బహిరంగంగా ఉరి తీయాలని ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? స్వయంగా ఆమె పేరెంట్సే ఉరిశిక్ష వెయ్యాలని ఎందుకంటున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే లేడీ రూపంలో ఉన్న ఈ కిలాడీ గురించి అర్థం కావాలి. బంగారం లాంటి భర్తను ఏం చేసిందో బోధపడాలి. కన్నవారికి కొడుకు లేకుండా, చిన్నారికి తండ్రి లేకుండా చేసిన ఈ నటీమణి కుతంత్రాలను చెవులను రెక్కించి వినాలి. వంటింట్లో కూరగాయలు తరిగినట్టు భర్త శరీరాన్ని తరిగింది ఈ ఇల్లాలు. పాత సామానంతా డ్రమ్ములో కుక్కినట్టు మొగుడి డెడ్ బాడీని కుక్కింది. సిమెంటుతో దిమ్మెలు కట్టే మేస్త్రీలా కట్టుకున్న వాని శరీరాన్ని డ్రమ్ములో పెట్టి సిమెంట్ చేసింది. పక్కా ప్లాండ్గా చంపేసి హిమాచల్ ప్రదేశ్ విహారయాత్రకు వెళ్ళింది. భర్తే స్వయంగా ఫోటోలు తీసుకున్నట్టు పిక్చర్స్ స్టేటస్ లో పెట్టి ఏదో మాయ చేయాలనుకుంది.
భర్తే స్వయంగా ఫోటోలు తీసుకున్నట్టు పిక్చర్స్ స్టేటస్లో పెట్టి ఏదో మాయ చేయాలనుకుంది.
సినిమా స్టోరీ చెప్పినట్టుగా ఊహలకు అందని కథలా ఉంది కదా, కానీ ఈ భార్యమణి నిజంగా చేసిన ఘాతుకమిది. భర్తను అతి కిరాతకంగా హత్య చేసి అంతే కిరాతకంగా డ్రమ్ములో కుక్కి సిమెంట్ చేసిందే. సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్లలో కూడా ఇంతటి దారుణాలు లేవేమో. ఏ బుర్రకు తట్టని రీతిలో ఘోరాతి ఘోరంగా కట్టుకున్న వాణ్ణి కడతేర్చింది. ఉత్తరప్రదేశ్లో Meerut లో వెలుగు చూసిన ఘటన ఇది. మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ను భార్య ముస్కాన్ రస్తోగి హత్య చేసింది. ప్రియుడితో కలిసి పగడ్బందీ ప్రణాళికతో పైలోకాలకి పంపించింది. భర్తను చంపేందుకు తన పాత లవర్తో కలిసి ఆమె వేసిన ప్లాన్, అప్లై చేసిన విధానం, చంపిన తర్వాత ఆమె వ్యవహరించిన తీరు నరమానవుని ఊహకు అందడం లేదు. మర్చెంట్ నేవీ ఉద్యోగిగా లండన్లో ఉన్న భర్త సౌరభ్ రాజ్పుత్ తన కూతురు, భార్య పుట్టినరోజు వేడుకలను గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని, సర్ప్రైజ్ ఇద్దామని సొంతూరికి వచ్చాడు. భార్య ముస్కాన్ రస్తోగి భర్త సడన్ రాకతో షాక్ అయినా తన ప్లాన్ అమలు చేయొచ్చన్న ధీమాతో ప్రేమ నటించింది. భర్తను చంపే ముందు అతనితో డాన్స్ చేసింది. తనంటే ఎంతో ప్రేమున్నట్టుగా యాక్ట్ చేస్తూ నృత్యంతో ఎరగదీసింది. కుమార్తె బర్త్డే కోసమని లండన్ నుంచి వచ్చిన సౌరభ్ మరో ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి మొదటగా వెళ్లాడు. అక్కడ తన తల్లి చేసిన ఒక వంటకాన్ని వెంట తెచ్చుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత తల్లిచ్చిన పదార్థాన్ని వేడి చెయ్యమని భార్యకు చెప్పాడు. అంతకు ముందు రోజు భర్తతో ఫుల్ డాన్స్ చేసిన భార్య ఇక అతన్ని హత్య చేసేందుకు ఇదే సరైన సమయమని భావించింది. అతను వేడి చేసి ఇవ్వాలని ఇచ్చిన ఆహార పదార్థం వేడి చేస్తున్న క్రమంలో అందులో మత్తు పదార్థాలు కలిపింది భార్య ముస్కాన్. వైఫ్ ఇచ్చిన పదార్థాన్ని తిన్న సౌరభ్ స్పృహ కోల్పోయాడు. పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. ఇదే అదునుగా సౌరభ్ను పైకి పంపాలని డిసైడ్ అయిన ముస్కాన్ అప్పటికే దగ్గర్లో ఉన్న ప్రియుణ్ణి ఇంట్లోకి రావాలని చెప్పింది. ఏమాత్రం స్పృహలో లేకుండా పూర్తిగా మత్తులో ఉన్న భర్త సౌరభ్ను ప్రియుడితో కలిసి దారుణంగా చంపింది భార్య ముస్కాన్. ఇద్దరూ కలిసి కత్తితో పొడిచి హత్య చేశారు. అక్కడితో ఆగలేదు భార్య.
చంపినట్టు ఆనవాళ్లు లేకుండా చెయ్యాలన్న తన ప్రీ ప్లాన్లో భాగంగా భర్త డెడ్ బాడీని బాత్రూంలోకి లాక్కెళ్లి పదిహేను ముక్కలుగా నరికింది. శరీర భాగాలను Meerut నలుదిక్కులా నిర్మానుష్య ప్రాంతంలో విసిరేయాలని అనుకున్నారు. కానీ అలా పడేసే టైంలో జనాల దృష్టిలో పడే అవకాశముందని సీసీ కెమెరాల్లో పడతామని ఆలోచించారు. దీంతో మృతదేహాన్ని ఏం చేయాలో తర్వాత ఆలోచిద్దామని భావించిన ముస్కాన్ మొండాన్ని బెడ్ బాక్స్లో రాత్రంతా పెట్టింది. తెల్లారిన తర్వాత సౌరభ్ తల, చేతులు తీసుకుని వాళ్ల ఇంటికి వెళ్లిపోయాడు ప్రియుడు. వీలు దొరికితే తల, చేతులను ఎక్కడో ఒక దగ్గర పడివేయాలి అన్న ప్రణాళికతో తీసుకెళ్లాడు. చాలాసేపు Meerut సిటీ మొత్తం తిరిగాడు. ఎక్కడైనా నిర్మానుష్య ప్రాంతం కనిపిస్తే విసిరేద్దామని ఆలోచన చేశాడు. కానీ ఎక్కడికక్కడ జనాలు ఉండడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. తిరిగి ఇంటికి వస్తూ మార్కెట్లో ప్లాస్టిక్ డ్రమ్ము కొనుగోలు చేశాడు. దాంతోపాటు సిమెంటు, ఇసుకను కూడా ప్రియుడు తీసుకొచ్చాడు. డ్రమ్ములో సౌరభ్ మృతదేహాన్ని వేశారు. దుర్వాసన రాకుండా, శరీర భాగాలు కనపడకుండా చెత్తా చెదారం కూడా అందులో వేసి సిమెంట్ కాంక్రీటుతో కప్పేశారు. డ్రమ్ము గట్టిపడిన తర్వాత తీసుకువెళ్లి శివారు ప్రాంతంలోని నదిలో పడేశారు. అక్కడితో వీరి అరాచకం ఆగలేదు. డెడ్ బాడీని డ్రమ్ములో వేసిన వీరు దాన్ని ఎక్కడో పడేశామని సంతోషించారు. ఎవరికీ అనుమానం రాకుండా ప్లాన్లో చివరి పాయింట్ను అమలు చేశారు. ఇద్దరూ విహారయాత్రకు వెళ్లారు. జనాలను నమ్మించాలనుకున్నారు. కానీ ఆ విహారయాత్రే ప్రియుడు ప్రియురాలని బోనెక్కించింది. ఎంత తెలివిగా నేరం నుంచి తప్పించుకోవాలని భావించారో పోలీసుల ఎంట్రీతో అంతే పగడ్బందీగా చిక్కారు. అయితే వీరిని పట్టుకొని విచారించిన తర్వాత విస్తుగొలిపే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇంత ఘోరంగా భర్తను చంపడం, ఖండ ఖండాలుగా ఖండించడం వెనుక తాంత్రిక వ్యూహమేదో ఉందన్న అనుమానాలు చక్కర్లు కొట్టాయి.
డ్రమ్ములో కుక్కింది, సిమెంట్తో సీల్ చేసింది, చలో మంచులోయ అంటూ హిమాచల్ ప్రదేశ్ టూర్కి చెక్కేసింది. మరి ఎలా చిక్కింది? అసలు సౌరభ్ రాజ్పుత్, ముస్కాన్ రస్తోగి మధ్య గొడవలు ఎప్పటినుంచి మొదలయ్యాయి? పచ్చని సంసారంలో చిచ్చును ఎలా ఆహ్వానించింది? తప్పించుకునేందుకు ఎలాంటి ఐడియాలు వేసింది?
ఉత్తరప్రదేశ్ Meerut కు చెందిన సౌరభ్ రాజ్పుత్ మర్చెంట్ నేవీ అధికారి. మంచి ఉద్యోగం, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. సౌరభ్ రాజ్పుత్, ముస్కాన్ రస్తోగిలది ప్రేమ వివాహమే. చాలా కాలం పాటు లవ్ చేసుకున్నారు. పెద్దలను ఒప్పించి రెండు వేల పదహారులో మ్యారేజ్ చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వారికి ఒక పాప పుట్టింది. నేవీలో ఉద్యోగం కావడంతో భర్త సౌరభ్ ఉద్యోగరీత్యా ఎక్కువ కాలం వివిధ ప్రదేశాలకు వెళ్లేవాడు. విధి నిర్వహణలో ఇలాంటివన్నీ మామూలేనని భావించాల్సిన ముస్కాన్ నిత్యం గొడవ పడేది. ఇంటి దగ్గరే ఏదో ఒక జాబ్ చూసుకోవాలని కొట్లాడేది. భార్య పోరు భరించలేక చివరికి మర్చెంట్ నేవీలో ఉద్యోగాన్ని వదిలేశాడు సౌరభ్ రాజ్పుత్. తల్లిదండ్రులు వారించిన భార్య పాపతో ఎక్కువ సమయం గడిపేందుకు ఈ నిర్ణయం తప్పదని వాదించాడు. అప్పటి వరకు అత్తామామలతో ఉమ్మడి కుటుంబంలోనే ఉండేవారు. దీంతో అత్తామామల బాధ్యతలు తప్పించుకునేందుకు గొడవలు సృష్టించింది. వీరు కాపురం పెడితే తప్ప నీతో ఉండనని తెగేసి చెప్పింది. దీంతో చేసేదేం లేక భార్య కోసం మరో ఇంటికి మకాం మార్చాడు. పెళ్ళాం కోసం కన్నవారికి దూరమయ్యాడు. ఇదే సమయంలో ఒక వాట్సాప్ గ్రూప్ సంసారంలో చిచ్చు పెట్టింది. నిత్యం భర్తతో గొడవ పడే భార్య ముస్కాన్ రస్తోగి సడన్ గా తన చిన్ననాటి మిత్రుల వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ అయ్యింది. బాల్య స్నేహితులతో వాట్సాప్ గ్రూపులు కొత్తేం కాదు, తప్పు కూడా కాదు. కానీ ఈ గ్రూప్లో ఉన్న సాహిల్ అనే ఒక ఫ్రెండ్తో తప్పటడుగులు వేసింది. గ్రూప్లో కాకుండా ఇద్దరు ప్రైవేట్ వాట్సాప్ చాట్లో గంటల తరబడి ముచ్చట్లు చెప్పుకునేవారు. బయట కూడా కలవడం మొదలు పెట్టారు. రెస్టారెంట్లలోనూ కలిశారు. సాహిల్తో స్నేహాన్ని స్నేహం వరకే పరిమితం చేసి ఉంటే ఎలాంటి సమస్య ఉండేది కాదు. కానీ ఇద్దరి ఫ్రెండ్షిప్ వివాహేతర సంబంధానికి దారితీసింది. ఎంత దాచినా దాగే వీలులేని ఇలాంటి వ్యవహారం భర్త సౌరభ్కు తెలిసిందే. దీంతో అతను మందలించాడు. నీకోసం ఉద్యోగానికి రాజీనామా చేస్తే నువ్వు చేసేది ఇదేనా అని సీరియస్ అయ్యాడు. ఇలాగైతే విడాకులిస్తానని బెదిరించాడు. ఇస్తే సంతోషిస్తానని తెగేసి చెప్పింది ముస్కాన్. అయినా పాపముఖం చూసి ఎందుకులే విడాకులు, దారికి తెచ్చుకుందాములే అని అనుకున్నాడు. గొడవలు సద్దుమణుగుతాయని భావించిన సౌరభ్ రాజ్పుత్ తిరిగి మర్చెంట్ నేవీ ఉద్యోగంలో చేరాడు. విధుల్లో భాగంగా లండన్కు వెళ్లాడు. భర్త లేకపోవడం, చుట్టుపక్కల అత్తామామ కూడా లేకపోవడంతో మరింతగా రెచ్చిపోయింది. ప్రియుడు సాహిల్ను ఏకంగా ఇంటికే రప్పించుకునేది. ఈ వివాహేతర సంబంధాన్ని శాశ్వత బంధంగా మార్చుకోవాలని ఇద్దరూ డిసైడ్ అయ్యారు. కానీ అటు భర్త సౌరభ్ మాత్రం విడాకులు ఇవ్వలేదు. దీంతో భర్తనే చంపేస్తే ఇక ఆటంకం ఏముందని కుతంత్రమల్లారు. కూతురు భార్య పుట్టినరోజు కోసం లండన్ నుంచి వచ్చిన భర్తను అత్యంత దారుణంగా చంపేశారు. భర్తను చంపేసి డ్రమ్ములో పెట్టి సిమెంటుతో కప్పి ఎక్కడో పడేసిన భార్య ముస్కాన్ తనను ఎవరూ అనుమానించకుండా మరో వ్యూహం కూడా వేసింది. లండన్ నుంచి వచ్చిన భర్త ఎక్కడికి వెళ్లాడు కనిపించడం లేదని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే హిల్ స్టేషన్కు వెళ్లాడని అబద్ధం చెప్పింది. ఆ అబద్ధం నిజం చేయాలని భర్త ఫోన్ను తీసుకుని హిమాచల్ ప్రదేశ్ వెళ్ళింది. భర్తే స్వయంగా హిమాచల్ టూర్కు వెళ్లినట్టుగా అందరినీ నమ్మించేలా ఈ ఐడియా వేసింది. అక్కడ పర్యాటక ప్రదేశాలు ఫోటోలు తీస్తూ అత్తామామలు, తల్లిదండ్రులకు వాట్సాప్ చేసేది. అనేక ఫోటోలతో స్టేటస్ పెట్టేది. ఒకవైపు ప్రియుడితో సరదాగా తిరుగుతూ మరోవైపు భర్త ఫోన్తో ఖాళీ ప్రదేశాలను ఫోటోలు తీస్తూ చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాను అని అనుకుంది. వాట్సాప్ స్టేటస్లను చూసి తమ కొడుకు హిమాచల్ ప్రదేశ్ వెళ్లాడని భావించిన తల్లిదండ్రులు ఫోన్ చేసేవారు. కానీ ఆమె మాత్రం ఫోన్ లిఫ్ట్ చేసేది కాదు. దీంతో అనుమానం వచ్చిన సౌరభ్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముస్కాన్ ఆమె ప్రియుడు సాహిల్ను అదుపులోకి తీసుకుని విచారించడంతో నిందితులు నిజం ఒప్పుకున్నారు. సౌరభ్ను ఎలా చంపారో, మృతదేహం ఏం చేశారో అన్ని వివరాలు చెప్పారు నిందితులు. పోలీసులకు డ్రమ్ము దొరికినా దాన్ని బ్రేక్ చేయడం అంత ఈజీ కాలేదు. సిమెంట్ గట్టిగా పట్టేయడంతో ఓ సుత్తెతో దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేశారు. డ్రమ్మును మార్చరీకి తీసుకెళ్లి అక్కడ డ్రిల్ మిషన్తో సౌరభ్ శరీరాన్ని బయటికి తీశారు. మర్డర్ జరిగిన పద్నాలుగు రోజుల తర్వాత అతని బాడీని గుర్తించారు. పోలీసుల విచారణలో మరిన్ని కీలక విషయాలు తెలిసాయి. భర్తను అడ్డు తొలగించుకోవాలి అన్న పిచ్చికి కేవలం వివాహేతర సంబంధం ఒక్కటే కాదు, అంతకు మించిన సుఖాల కోసం ఆమె వెంపర్లాడిందని, అందుకే సాహిల్కు ముస్కాన్ బానిసగా మారిపోయి కిరాతకానికి పాల్పడిందని పోలీసులు తేల్చారు.
సినిమా స్టార్ కావాలన్న ఆమె కోరికను ప్రియుడు సాహిల్ క్యాష్ చేసుకున్నాడా? గంజాయి, డ్రగ్స్ కూడా అలవాటు చేశాడా? తాంత్రిక పూజల కోణం ఎందుకు పదే పదే ప్రచారంలోకి వస్తోంది? ముస్కాన్ రస్తోగి ఏ బలహీనతలు ఆమె జీవితాన్ని బజారు కీడ్చాయి?
ముస్కాన్కు చిన్నప్పటి నుంచి సినిమా స్టార్ కావాలని కోరిక. తన అందాన్ని చూసుకొని తనే మురిసిపోయేది. ఈమె బలహీనత బాగా తెలిసిన ప్రియుడు సాహిల్ తనను మరింతగా పొగిడేవాడు. సినిమా అవకాశాల గురించి మాట్లాడేవాడు. సినిమా పిచ్చి కుటుంబ బాధ్యతలను మరిచేలా చేసి ఇతనితో ఎఫైర్ను పెనవేసుకునేలా చేసిందే. ముస్కాన్ రస్తోగీకి లేని అలవాటు లేదు. గంజాయి సేవించేది, డ్రగ్స్ కూడా తీసుకునేది. ప్రియుడు సాహిల్ ఇవన్నీ అలవాటు చేశాడో అంతకు ముందే ఆమెకుండేవో కానీ ఇద్దరి మధ్య ఇల్లీగల్ ఎఫైర్ను ఈ అలవాట్లు మరింతగా పెంచాయి. సాహిల్ కూడా గంజాయి సేవించేవాడు. గంజాయి వ్యసనం కారణంగా ఆమె అతన్ని వదిలి వెళ్లలేకపోయింది. వివాహేతర సంబంధానికి తోడు ఇలాంటి పనులపై భర్త సౌరభ్ రాజ్పుత్ తీవ్రంగా స్పందించేవాడు. భర్తకు తెలిసి వారించినా పట్టించుకోలేదు. అయినా ఆమెను అమితంగా ప్రేమించే సౌరభ్ మెల్లగా నచ్చజెప్పుకొని మార్చుకోవాలని సూచించాడు. దీంతో అన్నిటికీ అడ్డుపడుతున్న భర్తను హత్య చేయాలని నిర్ణయించుకుంది. చాలా రోజుల నుంచే హత్యా ప్రయత్నాలు మొదలుపెట్టింది. రెండుసార్లు అటెంప్ట్ చేసినా నెరవేరలేదు. మూడోసారి మాత్రం అతని ప్రాణం తీసింది. హత్య జరిగిన తీరు, అక్కడ కొన్ని ఫోటోల కారణంగా సౌరభ్ హత్యపై కొందరు మరిన్ని కోణాల గురించి మాట్లాడుతున్నారు. మంత్రతంత్రాలు, మూఢనమ్మకాలతో బలిచ్చారా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ముస్కాన్కు, ప్రియుడు సాహిల్కు ఇలాంటి నరబలిపై నమ్మకాలు ఉన్నాయని అభిప్రాయపడేవారు ఉన్నారు. కూతురు ముస్కాన్ రస్తోగి చెయ్యరాని నేరం చేసిందన్నారు ఆమె తల్లిదండ్రులు. అల్లుణ్ణి అత్యంత నీచంగా చంపేసిన తమ కూతురుకు బతికే హక్కు లేదని ఆమెను ఉరితీయాలని డిమాండ్ చేశారు. తాము వద్దు వద్దు అంటున్నా సౌరభ్ ఆమెను గుడ్డిగా ప్రేమించాడని, ఆమె ఏదడిగినా కాదని వాడు కాదని చెప్పారు సౌరభ్ కుటుంబ సభ్యులు. ఆమె కోసం ఉద్యోగం వదిలేశాడని, కుటుంబాన్ని దూరం చేసుకున్నాడని, ఇప్పుడు లోకాన్ని వదిలేశాడని నిట్టూర్చారు. సౌరభ్ అంత ప్రేమించినా ముస్కాన్కు అర్థం కాలేదని, సాహిల్ మాయలో డ్రగ్స్ మత్తులో దారుణానికి పాల్పడిందన్నారు. భర్తకు మంచి ఉద్యోగం, చక్కని పాప, ఆస్తిపాస్తులు, మంచి కుటుంబ నేపథ్యం, భర్త కోసం ఎదురు చూస్తూ పాపను చక్కగా చూసుకోవాల్సిన ముస్కాన్ రస్తోగి బాల్య స్నేహితుడితో దారి తప్పింది. డ్రగ్స్, గంజాయి మత్తుకు చిత్తయింది. దీనికి తోడు తన సినిమా పిచ్చితో ఊబిలో కూరుకుపోయింది. చివరికి భర్తనే ఘోరాతి ఘోరంగా చంపేసింది. ముక్కలు చేసి డ్రమ్ములో మొండెంను కుక్కి సిమెంట్ చేసి ఎక్కడో విసిరేశారు. ఎంత భయంకరమైన క్రిమినల్ ఐడియాలు! అటు కట్టుకున్న భర్తను హత్య చేసింది, తాను కటకటాల పాలయ్యింది, పాపను అనాథను చేసింది. ఇటువంటి వారికి ఎంత పెద్ద శిక్ష వేసినా తక్కువే.